ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. గడిచిన తొమ్మిది నెలలుగా కనుపాపవలే దేవుడు మనల్ని కాపాడి ఈ పదవ నెలకు దేవుడు తెచ్చాడు. దేవుని బిడ్డలారా, జీవితంలో ఎన్ని మిట్టా పల్లాలు వచ్చినా మనల్ని పిలిచిన దేవుడు మాత్రం మనల్ని చెయ్యి వదలనే వదలడు. యెషయా ప్రవక్త గ్రంథం ముప్పై రెండు పదిహేడవ వాక్యాన్ని చదువుకొని ఈ నెల కొరకు మనము ప్రార్థన చేద్దామా? నీతి సమాధానము కలుగుజేయును, నీతి వలన నిత్యమును నిమ్మళమును నిబ్బరమును కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల ఎందును సుఖకరమైన నివాసముల ఎందును నివసించెదరు. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన దేవుడు తన యొక్క ప్రజలకు ఆశీర్వాదమైన భవిష్యత్తును ఇచ్చినప్పుడు, సమాధానకరమైన భవిష్యత్తును ఇచ్చినప్పుడు, వాళ్ళ జీవితంలో ఉండేటువంటి మిట్టా పల్లములు కలిగిన అనుభవం నుంచి ఒక సమాధానమైన పరిస్థితికి నడుపునప్పుడు ఈ ప్రవచన వాక్యాన్ని దేవుని ప్రజలకు దేవుడు ప్రకటిస్తాడు. ఎందుకండి? దేవుని యొక్క ప్రజలు ఎల్లప్పుడూ సమాధానంగా ఉండడమే ఆయనకి చిత్తము. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ ఆశీర్వాదంగా ఉండడమే, సమాధానంగా ఉండడమే దేవుని చిత్తము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదవ నెలకు మీరు గడిచి వచ్చి ఉన్నారు. గడిచిన తొమ్మిది నెలలుగా కనుపాపవలె దేవుడిని కాపాడాడు. ఈ దేవుని వాగ్దానాన్ని వినే సమయములో మీ యొక్క హృదయ పరిస్థితి, మీ యొక్క జీవితం ఎలాగుంటున్నది? సమాధానం లేదా? జీవితంలో ఒక నిలకడైన పరిస్థితి లేదా? చోలిపోకండి. పిలువబడిన దేవుని బిడ్డలను ఏనాటికి ఆయన చేయి వదలనే వదలడు. ఎందుకండి? ఆయన సమాధానాన్ని ఇవ్వడం కొరకు నిలకడైన సమాధానాన్ని ఇచ్చి, స్థిరమైన సమాధానాన్ని ఇచ్చి, ఆయన యొక్క ఆశీర్వాదమైన అనుభవములలో నడిపే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. దేవుని యొక్క బిడ్డలను దేవుడు చేయి వదలనే వదలడు. ఈ అక్టోబరు మాసములో మీరు సమాధానంగా నుందురు, ఆశీర్వాదముగా నుందురు. దేవుడు మీతో నుండి మిమ్మల్ని ఆశీర్వాదముగా సమాధానముగా ఆయన నడుపును. ఈ యెషయా ముప్పై రెండు పదిహేడవ వాక్యాన్ని గమనించినట్లయితే ఎలాగ దేవుని ప్రజలను ఆయన ఆశీర్వదిస్తాడంట. దేవుని ప్రజలకు దేవుడు సమాధానాన్ని కలుగజేస్తాడంట. అంత మాత్రము కాదు, నిత్యమును నిమ్మళమును నిబ్బరమును కలుగజేయునంట. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో సోలిపోకండి. మీ జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా మిమ్మల్ని పిలిచిన దేవుడు చేయవదలడు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ నెలంతా నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ అక్టోబర్ నెలలో మొదటి తారీఖున నాతో ఏకీభవించి ప్రార్థన చేసి ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి, మీ సమాధానాన్ని ఇవ్వండి, మీ విశ్రాంతిని ఇవ్వండి. వీళ్ళు ఆశీర్వాదంగా ఈ నెలలో నుందురుగాక. వీళ్ళకి విరోధంగా వచ్చే పోరాటములు, వీళ్ళకి విరోధంగా వచ్చే ఆయుధములు వర్ధులకు పోవును గాక. మీ యొక్క సమాధానమును, మీ యొక్క విశ్రాంతిని, మీ యొక్క నిమ్మళమును ఈ బిడ్డలకు అనుగ్రహించి ఈ నెలలో వీళ్ళను వర్ధిల్ల చేయండి. మీ రక్తపు కోటలో దాచుకోండి, దీవించండి. మీ యొక్క కృపా కనికరం అపరిమితంగా వీళ్ళ జీవితంలో వర్ధిల్లుగును గాక. మీ ప్రసన్నతతో మీ బిడ్డలను కూడా నింపి నడపండి, సహాయం చేయండి, దీవించండి. మహిమా ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.